ఒక స్పెషల్ హౌసింగ్ కాలనీ కాబోతుంది. నిరుపేదలకి ఈ హౌసింగ్ కాలనీ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా ఉచితంగా రెండు వేల ఒక వంద అరవై కుటుంబాలకి ఇవ్వబోతున్నాం. ఆ లబ్ధిదారుల ఎంపిక వగైరా ఇతర విషయాలు మరి ఇంకా కొద్దిగా ముందుకు పోయిన తర్వాత ఈ పనులు పూర్తయ్యే సమయానికి ఆ ప్రక్రియ మొదలు పెడతాం. లబ్ధిదారుల ఎంపిక పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది. ఫస్ట్ ప్రియారిటీ హుజూర్ నగర్ టౌన్లో ఉండే వాళ్ళకి, నిరుపేదలకి, ఇల్లు లేని వాళ్ళకు ఉంటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి అందరు అకామిడేట్ అయిపోయిన తర్వాత హుజూర్ నగర్ మండలం నుంచి కూడా ఏమైనా అప్లికేషన్ ఇస్తే అది కూడా కన్సిడర్ చేస్తాం. రాష్ట్రంలో మన ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మహత్తర హౌసింగ్ కార్యక్రమం చేపట్టిన విషయం మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తాం. ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగున్నర లక్షల ఇండ్లు, సుమారు ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్తో పనులు మొదలు పెడుతున్నాము. మాది గత ప్రభుత్వం లాగా మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. గతంలో డబుల్ బెడ్రూము డబుల్ బెడ్రూమ్ అని ఏ విధంగా కేసీఆర్ అనే కుటుంబ సభ్యులు ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారు, తెలంగాణ ప్రజలందరూ గమనించారు. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హౌసింగ్ మంత్రిగా ఉన్నప్పుడు చివరి సంవత్సరంలో సాచ్యురేషన్ మోడ్లో అడిగిన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే విధంగా సుమారు పదమూడు పద్నాలుగు లక్షల జియో ఒకేసారి ఇవ్వడం జరిగింది. ఆ స్థాయిలో మేము ఇల్లు నిర్మాణం చేస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు లేని గ్రామం ఉండదు, లేని మున్సిపాలిటీ ఉండదు. మరి మధ్యలో ఈ పదేండ్లు వీళ్ళు మరి ఈ ఈ హౌసింగ్ సెక్టర్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి నిరుపేదలకి ఇండ్లు కట్టని ఘనత గత టీఆర్ఎస్ ప్రభుత్వంకి దక్కుతుందని చెప్పి నేను మనం చేస్తున్నాం. డబుల్ బెడ్రూమ్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఏం చేయలేదు. కట్టినవి కూడా అసంపూర్తిగా వదిలేసి మరి ఒక అస్తవ్యస్త పరిస్థితి వాళ్ళు వదిలిపోయినరు. గతంలో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మొన్న క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం మేరకు పూర్తి చేసి అర్హులైన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. హౌసింగు దేశంలోనే ప్రపంచంలోనే ఒక మనుషులకి, మానవ జాతికి ఉపయోగపడే అతిపెద్ద ఉపయోగమని, ప్రయోజనం అని చెప్పి నేను మనం చేస్తున్నాం.
Housing is a high priority item for our government. రాష్ట్రంలో ఇళ్లు లేని నిరుపేదలందరికీ కూడా మేము ఇళ్లు కట్టించే ప్రక్రియ మొదలుపెట్టాం. తప్పనిసరిగా ఈ ఐదేళ్ల టెన్యూర్లో తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రతి పేద కుటుంబానికి కూడా ఇల్లు ఇవ్వడానికి ముందుకు పోతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. మిత్రులారా, భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం హౌసింగ్ విషయంలో ఏ విధంగా అయితే ఆనాడు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో హౌసింగ్లో నెంబర్ వన్ నిలబడదో, ఇప్పుడు దేశంలోనే తెలంగాణ హౌసింగ్లో నెంబర్ వన్గా నిలబడబోతుందని చెప్పి కూడా.